హాయ్ ఫ్రెండ్స్, మా అక్క చేసిన usirikaya pachadi వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. usirikaya pachadi పెట్టడం కోసం ఉసిరికాయలను తీసుకుని నీట్గా క్లీన్ చేసి తుడిచి నీడలో ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన ఉసిరికాయల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉసిరికాయలన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. 1 కేజీ ఉసిరికాయలకి 100 గ్రాములు చింతపండు తీసుకుని వేడి వాటర్లో నానబెట్టి గుజ్జు తీసుకుని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఓకే అండి, ఉసిరికాయలన్నీ ఫ్రై చేయటం అయితే అయిపోయింది. ఇలా ఫ్రై చేసిన ఉసిరికాయలన్నీ ఒక బౌల్లోకి వేసుకుని పెట్టుకోవాలి. 1 కేజీ గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూనులు మెంతులు వేసుకోవాలి. ఇప్పుడైతే కారం వేసుకోవాలి. ఈ కారంలో అయితే మెంతి పొడి, ఆవపొడి ఇవన్నీ కలిపేసి షాపులో అమ్ముతున్నాడు కదా, ఆవకాయ కారం అంటే ఇస్తాడనమాట. షాపులో మెంతి పొడి, ఆవపొడి అన్నీ కలిపేసి అమ్ముతున్నారు. ఇప్పుడైతే ఉడికించుకున్న చింతపండుని వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి కూడా వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకుని వేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ పచ్చడిని అంతా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మా అక్క మా బావ అయితే పచ్చడిని అంతా మిక్స్ చేసేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మా అక్క పెట్టిన నిల్వ usirikaya pachadi రెడీ. మా అక్క పెట్టిన నిల్వ usirikaya pachadi మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.